నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరవరే బల్లి గుడ్లు పిచ్చుకున్నావాడా? నీకేం పోయే కాలం రా? బర్రెల కాడ రక్తం దగ్గర బుట్ట పిడతలు తెచ్చినవా? అయినా వీడియోస్ కోసం బుట్ట పిడతలు తినేదేంద్రా? ఓ నీ కళ్ళకేం సైట్ వచ్చింది అట్ట? ఎడన్న బుట్ట పిడతలు అంతలా ఉంటాయా? మరి ఏంద్రా స్వామి, వాటిని చూస్తుంటే వాంతి వస్తుందా? ఓ సముద్రంలో దొరికే జెల్లీ ఫిష్ లే స్వామి, సముద్రంలో దొరికే జెల్లీ ఫిష్. ఒరే నేను తిట్టడానికి నాకు అక్కడ మాటలే రావట్లేదురా. ఎట్టట అడ్డమైన గడ్డి ఎంత తింటవేంద్రా? నేనేడ దూకు సచ్చానులే నంబా స్వామి. నిన్న లూలు మాలో మహేంద్ర గారు ఇచ్చిన చేపతో కూర చేసినా లేదు, ఆ వీడియో చూసి చూడంగా గుండు మడకల నుంచి కృష్ణ గారు ఫోన్ చేసి, ఒరే నేను సంవత్సరం నుంచి ఒక వంట చేయరని అడిగితే ఈ రోజు చేస్తా రేపు చేస్తా నాకు నెట్టుకొని వచ్చును కదరా, ఇప్పుడేమో మహేంద్ర గారు చేప పోయి చేస్తా రే నువ్వు గాని నా కోసం డిఫరెంట్ వంట చేసి పెట్టకపోయినా అనుకో, నేను మీ ఇంట్లో మీ పిల్లలతో చేసే పనులని చెప్పేస్తా అని బ్లాక్ మ్యాజిక్ లాగా బ్లాక్ మెయిల్ చేస్తున్నా స్వామి. ఇంకేం చేయాలి అర్థం కాక అదరబదర పరిగెత్తుకుంటా లూలు మలుగు పోయి ఆ లూలు మలుగు విచిత్రంగా ఉంటే దీన్ని చూడంగానే నా ఒళ్ళంతా పులకరించినప్పటికీ ఇంకా తప్పక రూమ్ కి తెచ్చి దాన్ని శుద్ధంగా క్లీన్ చేసి మా కృష్ణ గారి కోసం గుజ్జు గుజ్జుగా పులుసు అయితే పెట్టిన. ఆ కూర చూడండి ఎట్టుందో, ఆ కూరను చూసి నా నోరు బొచ్చు నిండా అన్నం పెట్టుకొని అన్నం నిండా jullyfish కూర వేసుకొని ఒక్కొక్క ముద్ద కలుపుకొని జుర్రుకొని జుర్రుకొని తింటుంటే డిఫరెంట్ టేస్ట్ తో రచ్చలేపింది. కానీ పోతా లైక్ మీద ఒక దెబ్బ వేసి నన్ను.